శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దుస్సహుడు సంతానవంతుడగుట. దుస్సహుడు కలిపురుషుని భార్య యందు ఋతు సమయమందు పుట్టిన నిర్మాష్టి అని పేరుగల దాన్ని చండాల దర్శన సమయమందు పెండ్లి ఆడినాడు. దాని యందు ఆ దుస్సహునికి దంతాకృష్టి, ముక్తి, పరివర్తి, అంగయొక్కు, శకుని, గండప్రాంతరితుడు, గర్భజ్ఞుడు, సన్యజ్ఞుడు అని ఎనిమండుగురు కుమారులు కలిగారు. మరియు నియోజిక విరోధిని, స్వయంభార, కరిభ్రాణుని, ఋతుహారిక, స్మృతిహారిణి, బీజహారిణి, విద్వేషిని అని ఎనమండుగురు కుమార్తెలు పుట్టినారు. ఈ 16 మంది సంతానంలో దంతాకృష్టి అనే కుమారుడు నిద్రపోవచున్న పిల్లల యొక్క పండ్ల యందు మనసులో కోపం పోని ఆ పండ్లను కొరుకుచుండెను. కాబట్టి పాలను బాలుర యొక్క పడక మీదను పండ్ల మీదను చల్లవలెను. సువర్చన్యులని ఔషధ జలముల చేత స్నానం చేయించాలి. వీనికి సోదరుడైన ముక్తి అనేవాడు ఇండ్లయందుండి మంచి చెడ్డలను మాట్లాడినప్పుడు అగుగా కాని అనుచుండెను. అందువల్ల జనులు సాధారణంగా ఇళ్లలో మంచివే పలకవలెను కానీ అశుభాలు పలకకూడదు. అశుభాలు ఏదైనా పలికితే వెంటనే భగవంతుని నామం పలుకుచుండవలెను. దుస్సహుని యొక్క మరొక కుమారుడు పరివర్తకుడు. ఒక ఆడదాని గర్భం నందలి పిండమును మరి ఒక ఆడదాని గర్భంలోకి మార్చును. కాబట్టి రాక్షసులను పారద్రోలే మంత్రాలను పఠించుచూ ఉండాలి. మరొక కుమారుడు అంగయొక్కు అనేవాడు గాలి వల్ల శరీరమందలి భుజములు కదలటం వల్ల కలిగే మంచి చెడులను గురించి చెప్పుచుండును. అందువల్ల అవయవాలు కదిలినప్పుడు దర్భలను తాకవలెను. వీని యొక్క తమ్ముడు శకుని అనేవాడు కాకి మొదలైన పక్షుల్లో ఉండు మంచి చెడులు పలుకుచుండును. అందుచేత ఆ విధంగా మాట్లాడినప్పుడు ఆలస్యం చేయకుండా వెంటనే మంచి చెయ్యవలెను. గండప్రాంతరితుడు అనేవాడు గండాంతమను ముహూర్తమందు ఉండును గాన ఆ ముహూర్తమందు ఆ బ్రాహ్మణుల ఆశీర్వచనములు పొందవలెను. ఆవాలతో చేర్చిన ఆవుమూత్రమందు స్నానం చెయ్యాలి. గర్భజ్ఞుడు అనే పుత్రుడు ఆడదాని గర్భమందు ప్రవేశించి శుక్లశోణిత పిండాన్ని తినివేయును. కాబట్టి మంచి రక్షణ ఉపాయాలతో గర్భములను కాపాడుకోవాలి. ఆఖరి కుమారుడైన సస్యఘ్నుడు అనువాడు పంటల యందు ప్రవేశించి ఆ పంటల యొక్క అభివృద్ధిని తగ్గించుచుండును. కాబట్టి పంటలను కాపాడుకొనుటకై పాత చెప్పునొకదాన్ని వేలాడదీయాలి. పంటకు చండాలుర యొక్క స్పర్శ తగలకుండా చూచుకోవాలి. దుస్సహను యొక్క మొదటి కూతురు నియోజిక పురుషులను, ఇతరుల భార్యలను, ఇతరుల ధనములను దొంగిలించుచుండును. అందువల్ల వేదము, శాస్త్రము మొదలైనవి చదువునప్పుడు సంగీతాన్ని కూడా కలుపుతూ ఉండాలి. రెండవ కుమార్తె విరోధిని అను నామె ప్రేమానురాగాలతో ఉండే దంపతులకు విరోధం కలిగించి విడదీయుచుండును. కాబట్టి ఆ విధంగా జరగకుండా బలిదానం చెయ్యాలి. మూడవ కుమార్తె అయిన స్వయంభార అన్నామె వండిన వంట, పశుశాల యందు పితికిన పాలు, తయారైన నెయ్యి, ఆవు యొక్క స్తనాలు, ఆడదాని యొక్క స్తనాలు, వీటి అందున్న పాలు, నువ్వుల్లో ఉన్న నూనె హరించి వేయుచుండును. తలపై నెమలి రెక్కలు గల వికృతమైన ఆకారం గల విగ్రహాన్ని పైగా కనిపించినట్లుగా కట్టవలెను. ఇంటి గోడలయందు ఇదే విధంగా వ్రాయిచుండవలెను. పాలు, నీరు పోసే పాత్రలు బూడిదతో పరిశుభ్రంగా తోముచుండవలెను.
నాలుగవ కుమార్తె అయిన ఆమె పురుషులకు అకారణంగా చిత్తభ్రమను కలిగించుచుండును. అట్లు చేయునాడుల యందు ఆవాలను చల్లి భూసూక్త మంత్రం జపం చెయ్యాలి. ఐదవ కుమార్తె ఆడవారికి అలవాటుగా కలిగే రజస్సును లేకుండా చేయును. అందుకు తీర్థాటనం, స్నానాదులు చేయుట మంచిది. మంత్రం తెలిసిన వారు, వైద్యం తెలిసిన వారు వీటిని గ్రహించుకుని చికిత్సలు చేయించుకోవాలి. ఆరవ కుమార్తె మానవులకుండే జ్ఞాపక శక్తిని హరించుచుండును. కాబట్టి పవిత్రమైన అగ్నిహోత్రాలుండే స్థలములందుండుట మంచిది. ఏడవ కుమార్తె స్త్రీల యొక్క పురుషుల యొక్క శుక్ల శోణితములను లేకుండా చేయును. అందువల్ల వైశ్వదేవము మొదలగు వాని చేత పరిశుద్ధం చేయబడిన అన్నం తినవలెను. ఎనిమిదవ కుమార్తె ఆడవారికి మగవారికి పరస్పర విరోధములు కలిగించుచుండును. కాబట్టి తేనెలోనగు వాని చేత తడపబడిన హోమం చేయవలనని మార్కండేయ మహాముని క్రోష్టుకి చెప్పినాడు. మరియు దుస్సహుని మనుమలు దౌహిత్రులు వీరి చరిత్ర తెలిపెదను అని చెప్పుట ప్రారంభించెను. ఓం శాంతి శాంతి శాంతి.